రోజు రోజుకి అనుకున్నంత స్థాయిలోనే హీట్ అయితే పుట్టిస్తున్నాయి. అందరూ ఎక్స్పెక్ట్ చేసిందే ఎలక్షన్స్ దగ్గరికి వచ్చే వచ్చే కొద్దీ కూడా ఈ హీట్ పెరుగుతోంది అని మనం అనుకున్నది జరుగుతోంది. కానీ రాజీనామా పత్రం నిన్న gun park వద్ద జరిగినటువంటి హడావిడి, వాళ్ళు రావడము, బీఆర్ఎస్ నాయకులు రాజీనామా పత్రం తీసుకురావడము, మేము ఇస్తున్నాము, ఒకవేళ ఇక్కడ రావడానికి మీరు రాలేకపోతే, సీఎం రాలేకపోతే, అంటే రావడానికి మనసు ఒప్పకపోతే కనుక మీ సిబ్బంది చేత పంపించండి రాజీనామా లెటర్, మేధావులకి ఇచ్చి పంపిస్తాము, మేధావులకు ఉంచుతాము, మేధావుల దగ్గర లేదంటే జర్నలిస్టుల దగ్గర ఉంచుతామన్నారు. మళ్ళీ వీళ్ళు వెళ్ళిన వెంటనే కాంగ్రెస్ నాయకులు అపవిత్రం అయిపోయిందంటూ కూడా పవిత్రం చేసినటువంటి పరిస్థితులు. అసలు ఏంటి ఇవన్నిటి వల్ల ఏం జరుగుతుంది అనుకోవచ్చు? పొలిటికల్ మైలేజ్ కోసమే ప్రయత్నాలు చేస్తున్నాయా రాజకీయ పార్టీలు? సీఎం కూడా స్పందించారు తర్వాత, ఎస్ ఇప్పటికి కూడా మాట కట్టుబడే ఉన్నాము, రాజీనామా లెటర్ దగ్గర పెట్టుకోండి, మీరు ఇచ్చింది స్పీకర్ ఫార్మెట్లో కాదు, అయితే kcr సీసా పద్యం అంటూ ఆయన శైలిలో ఆయన మాట్లాడారు. ఏం జరుగుతుంది అనుకోవచ్చు? ఇంకే స్థాయికి వెళ్తుంది అనుకోవచ్చు?
మేడం, ఇప్పుడు మనం ఈ ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల వాతావరణంలో ఇలాంటివన్నీ కూడా సహజంగానే జరుగుతూ ఉంటాయి. ఏమాత్రం అవకాశం వచ్చినా అటు అధికార పక్షాలు కానీ ఇటు ప్రతిపక్షాలు కానీ వాటిని సద్వినియోగం చేసుకుని ప్రజల్లో ఒక చర్చకి దారితీసే విధంగా ఈ తతంగం అంతా చేస్తూ ఉంటారు. దాంట్లో భాగమే ఇది. ఇప్పుడు ఆగస్టు పదిహేనో తారీఖు లోపు మేము ఖచ్చితంగా ఏదైతే ఈ ఈ ఈ పథకాలు ఉన్నాయో ఖచ్చితంగా ఆరు గ్యారెంటీలు కానీ రైతు రుణమాఫీ
ఆరు గ్యారంటీలు, రైతు రుణమాఫీ గురించి మెయిన్ అంటున్నారు, కానీ నిన్న మళ్ళీ harish rao మాట్లాడుతూ ఆరు గ్యారంటీల గురించి కూడా చర్చించున్నారు.
ఇంకోటి గురించి మాట్లాడారు. ముఖ్యంగా రెండు వేల ఐదు వందల గురించి కూడా ఆయన ప్రస్తావించారు. వీటిని ఖచ్చితంగా నేను అమలు చేసి తీరుతాను. ప్రభుత్వం ఒక బాధ్యత, ఏదైతే ప్రభుత్వ అధినేత ఉన్నారో ఆయన ప్రజలకి ఖచ్చితంగా ప్రజల ముందు మరోసారి తీర్పు కోసం వెళ్ళినప్పుడు గతంలో అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలని మరోసారి గుర్తు చేసుకుంటూ ఖచ్చితంగా ఇది ఎన్నికలు కూడా అమలు రావడం వల్ల కొంచెం ఇది గ్యాప్ రావడం జరిగింది. ఖచ్చితంగా నేను మరో మూడు నెలల్లో నేను ఈ హామీలను నెరవేర్చడానికి మా ప్రభుత్వం గట్టిగా కృషి చేస్తుందని ముఖ్యమంత్రి గారు చెప్పడం అనేది ఆయన బాధ్యతగా తీసుకున్నారు. ప్రతిపక్షాలు ఇది అవకాశంగా తీసుకుని అదిగో డిసెంబర్ తొమ్మిదో తారీఖునే నువ్వు ఇస్తానన్నావు, ఇప్పుడు వరకు నువ్వు ఇవ్వలేదు, ఇది కూడా నువ్వు ఇవ్వలేవు ఖచ్చితంగా, కాబట్టి నువ్వు ఇవ్వలేవు కాబట్టి నేను రాజీనామా ఇస్తే కనుక నేను రాజీనామా చేస్తానని harish rao గారు దీని అవకాశంగా తీసుకోవడం జరిగింది. అలాగే కేటీఆర్ గారి, అలాగే నిన్న kcr గారు కూడా మా ఒకటి ఇంటర్వ్యూ గారు నిన్న మహబూబ్ నగర్ ప్రచారం బస్సు యాత్రలో కూడా ఆయన దీని విషయాన్ని ప్రస్తావించడం జరిగింది.
ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ చెప్పున్నారు. అవును
ఇక్కడ జరిగే విషయంలో ఇక్కడ రెండు పార్టీలు కూడా అధికార ప్రతిపక్ష, ప్రధాన ప్రతిపక్షం, అటు అధికార పక్షం, ఇది ప్రధాన ప్రతిపక్షం, ఈ అంశాన్ని తీసుకుని ప్రజల్లోకి ఎన్నికల వేడిని సృష్టించడానికి ఏ విధంగా ప్రయత్నిస్తున్నాయో ఎట్ the same time వీళ్ళ ఎన్నికల ప్రచారంలో వీళ్ళు ఎవరి మీద ఎవరు పోటీ అని చెప్పుకుంటున్నారు. revanth reddy congress party ప్రతినిధులు కూడా ఖచ్చితంగా మాకు bjpతోనే పోటీ ఉంటుందని వాళ్ళు చెప్తున్నారు.
అవును
నిన్న kcr గారు కూడా కాంగ్రెస్ అసలు థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయింది, కాంగ్రెస్కి అసలు లేదు, మనకే bjpకి పోటీ ఉంటుంది, కాబట్టి bjpకి ఎందుకు ఓటు వేయకూడదు అనేది ఆయన విపులంగా వివరంగా చెప్పుకుంటూ వచ్చారు ఆయన.
చెప్తున్నారు.
కాబట్టి యథావత bjpని ప్రత్యామ్నాయం అని రెండు పార్టీలు కూడా అంగీకరించడం జరిగింది. bjp వాళ్ళు అసలు ఈ రెండు పార్టీలు సీన్లో లేవు, అసలు మొత్తం మేమే ఉన్నాం, పదహారు పదహారు మేమే మేము మేమే వచ్చే వచ్చేటట్టు ఉన్నాం, పదిహేడుతో కూడా పోటా పోటీ ఉంటుందని చెప్పి bjp వాళ్ళు అంటున్నారు.
పదిహేడు
కాబట్టి అవకాశవాదం అవకాశవాద రాజకీయాల్లో ఇలాంటివన్నీ సహజమైనది. మనం ఖచ్చితంగా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ మనం సవాళ్ళు ప్రతి సవాళ్ళు చూస్తాం.
చూస్తాం.
రాజకీయ ఎత్తులు పై ఎత్తులు అనేది ఎన్నికల వాతావరణంలో కనిపిస్తూ ఉంటాయి. మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత యథారాజా తథా ప్రజ, వీళ్ళ వాళ్ళ మీద ఆరోపణలు వాళ్ళ మీద వీళ్ళ మీద ఆరోపణలు చేసుకుంటూ ప్రజలకు మాత్రం న్యాయం చేకూర్చే విధానంలో అధికార పక్షానికి ప్రతిపక్షం సహకరించాలి.
అవును.
ఎందుకంటే ఇక్కడ మనం ఒకటి గమనించాలి, బలమైన ప్రతిపక్షంగా టీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఒక బా ప్రధానమైన బాధ్యతను అప్పచెప్పినప్పుడు ఈ సవాళ్ళు ప్రతి సవాళ్ళతో కాలం వెలబుచ్చకుండా ప్రభుత్వానికి సహేతుకమైన సలహాలు ఇస్తూ ప్రభుత్వం ఈ పథకాలు అమలు చేసే విధంగా వీళ్ళ దగ్గర ఉన్న సూచనలు కనుక ఏదైనా ఉంటే ఇస్తూ అల్టిమేట్గా ప్రజలకు న్యాయం చేకూర్చే విధానంలో ప్రతిపక్షం కనుక సహకరిస్తే అటు ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేకూర్చే విధంగా ఉంది. ఎన్నికలు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి, గెలుపడంలోనే సహజం. కానీ మనకు తెలంగాణ సమాజం ముఖ్యం.
ఏంటి మరి బీఆర్ఎస్ చెప్పిన విధంగా థర్డ్ ప్లేస్లో ఉందా కాంగ్రెస్ గ్రౌండ్ లెవెల్లో?
అది ఇంపాసిబుల్ అండి, అది అది ఇంపాసిబుల్. నేను అయితే మొన్నే చెప్పాను, మన డిబేట్లో మొన్నే చెప్పాను, టీఆర్ఎస్ తన ఉనికిని కాపాడుకోవడం కోసం, తన తన శ్రేణులను కాపాడుకోవడం కోసం ఎప్పుడైతే ఈ అభ్యర్థులు నిలబెట్టి ఖచ్చితంగా మేము రంగంలో ఉన్నామని చెప్పడంలో ఖచ్చితంగా తను ముందు ఉంటుంది, తను ఆ రకమైన పోటీ ఇస్తా ఉంది. కాకపోతే పార్లమెంట్ ఎన్నికలు ప్రకటించిన నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు ఏదైతే ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి kcr గారు బస్సు యాత్ర మొదలైన తర్వాత టీఆర్ఎస్ గ్రాఫ్ పెరిగింది. ప్రజల్లో ప్రజల జనాకర్షణ కానివ్వండి, జనాల్లో వీళ్ళ మమేకం అవడం కానీ కానీ పెరిగింది. కానీ పోటీ మాత్రం ఖచ్చితంగా టీఆర్ bjpకి కాంగ్రెస్ మధ్యన పోటీ నడుస్తుంది. బీఆర్ఎస్ కూడా సాధ్యమైనంత వరకు తన
కానీ రెండు పార్టీలు ఏదైతే పోటీ ఉన్నటువంటి రెండు పార్టీలు చెప్తుంది ఏంటంటే bjp కాంగ్రెస్ రెండు కూడా బీఆర్ఎస్ అసలు ఒక్క సీటు కూడా గెలిచే అవకాశమే లేదంటున్నారు. అటు సీఎం కావచ్చు, ఇటు bjp నాయకులు కావచ్చు, అకౌంట్ కూడా ఓపెన్ చేయదని.
అంటే సీటు రా సీటు రావడం అనేది ఉండదని, సీట్లు ఎన్ని గెలుస్తాయి అనేది మనం అయితే చెప్పలేం. కానీ ఓటింగ్ మాత్రం ఖచ్చితంగా షేర్ చేసుకుంటుంది. వీళ్ళిద్దరి మధ్యలో బలమైన ఓటింగ్నే బీఆర్ఎస్ అనేది షేర్ చేసుకుంటుంది. కాదు పోటీ అధికార పక్షంలో revanth reddy గారికి ఇది ప్రతి సవాల్. ఇది ఈ ఎన్నికలు అనేవి ఆయన చెప్తున్నారు నిజంగానే అసెంబ్లీ ఎన్నికలు అనేవి నాకు సెమీఫైనల్స్ లాంటి అసలైన ఫైనల్స్ నేను పార్లమెంట్లో bjpతో తలపడాల్సి వస్తుంది అనేది ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా వాస్తవం ఆయన చెప్పిన మాట.
ఈ ఫైనల్స్ రాహుల్ గాంధీకి ఇస్తాము తీసుకెళ్ళి గిఫ్ట్ కింద అని చెప్తున్నారు కాబట్టి
ఇస్తానని తీసుకెళ్ళాను. ఎందుకంటే ఆయన ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్ట వస్తున్న మొట్టమొదటి పార్లమెంట్ ఎన్నికలు ఇవి. ఈ ఎన్నికలు ఆయన ఫేస్ చేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆయన మీద వస్తున్న విమర్శలు, ప్రభుత్వం మీద వస్తున్న విమర్శలు, పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో పెనుమార్పులు రాబోతున్నాయి, revanth reddy గారి పదవీ గండం ఉందని చెప్పి పదే పదే ఈ వస్తున్న విమర్శలకి ఆయన సమాధానమే పార్లమెంట్ ఎన్నికలు అత్యధిక స్థానాలు గెలిపించుకుని ఈ సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత ఇప్పుడు revanth reddy గారి మీద ఉంది.
కూలిపోతుందని ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఎస్ ఎస్ మరి చూద్దాం. అనలిస్ట్గా మీ అభిప్రాయం చెప్పారు.